చదువులో ప్రతిభ కనబరిచి బంగారు పతకాలు అందుకోవాలనేది ప్రతి విద్యార్థి కల. అలాంటి వారి ఆశయాన్ని నెరవేర్చింది ఆ యూనివర్సిటీ. వివిధ కోర్సులలో టాపర్లుగా నిలిచిన విద్యార్థులకు స్వర్ణ పతకాలు, మరికొంతమందికి PHD పట్టాలు అందించేందుకు కరీంనగర్ శాతవాహన విశ్వవిద్యాలయం వేదికైంది.
విశ్వవిద్యాలయం ఒక విశ్వం లాంటిది. అక్కడ చదివే అనేక మందితో పోటీపడి పతకాలు సాధించడం అంటే అంత సులువేం కాదు. నిరంతర కృషి తప్పనిసరి. అదే చేశారు కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ విద్యార్థులు. 2018 నుంచి 2023 సంవత్సరానికి గాను వర్సిటీ రెండవ స్నాతకోత్సవం నిర్వహించింది. Governor Jishnu Dev Varma, HCU VC BJ Rao హాజరయ్యారు. వివిధ కోర్సుల్లో స్వర్ణ పతకాలు సాధించిన 161 మంది విద్యార్థులు, PHD పట్టాలు పొందిన మరో 25 మంది గవర్నర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందుకున్నారు. వీరంతా శాతవాహన యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులు. అధిక శాతం గ్రామీణ నేపథ్యం ఉన్నవారే. అందులో సిరిసిల్ల జిల్లా లింగంపేటకు చెందిన అక్కా చెల్లెళ్లు ఏకంగా 5 పతకాలు సాధించారు. ఎంఏ తెలుగులో అత్యధిక మార్కులు సాధించిన నర్మదా 4, జానపద సాహిత్యంలో నీరజ ఒక స్వర్ణ పతకం సొంతం చేసుకున్నారు. ముగ్గురు ఆడపిల్లల్ని కూలీ పనులు చేస్తూనే కష్టపడి చదివించామని, తమ కష్టాన్ని వృధా కానివ్వకుండా గోల్డ్ మెడల్స్ పొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తుంది నర్మద తల్లి సుగుణ.
నాకు 4 గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. అందులో ఒకటి హైయెస్ట్ మార్క్స్, ఒకటి వ్యాకరణం భాషా చరిత్ర, నెక్స్ట్ ఆధునిక కవిత్వము, ఆధునిక సాహిత్య విమర్శ. ఈ 3 సబ్జెక్టులో అండ్ హైయెస్ట్ మార్క్స్లో నేను మంచి ప్రతిభ చూపి నేను 4 గోల్డ్ మెడల్ తీసుకున్నందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా అమ్మ నాన్న కష్టపడి మమ్మల్ని చదివించినందుకు ఫలితం వృధా పోకుండా నేను ఇప్పటికి గోల్డ్ మెడల్ తీసుకున్నా. ఫ్యూచర్లో కూడా నేను మంచి జాబ్ కొట్టుకొని మంచి పొజిషన్లో ఉండాలనుకుంటున్నాను.
ఎంఏ తెలుగులో నాకు జానపదం అనే విజ్ఞానంలో ఒక గోల్డ్ మెడల్ వచ్చింది. ఈ గోల్డ్ మెడల్ వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
మేము పొద్దున్న దాకా వ్యవసాయం చేద్దాం, తెల్లని దాకా మా ఆయన అమలు పనిచేసు మా పిల్లలను 10వ తరగతి దాకా లింగంపేటలోనే చదివిపించాను గవర్నమెంట్లో. చదివిపించినాక కూడా 10వ తరగతి అయిపోయినాక కూడా పిల్లలకు పెళ్లి చేస్తలేదు, ఇంకా చదివిస్తుంది, జాబులు వస్తాయా అని అంటే కూడా మేము పట్టించుకోలేదు, ఎవరి మాట కూడా పట్టించుకోలేదు. మాతోటి మా పిల్లలు కూడా నాన్న ఇవాళ బడిలేదు కదా మాతోటి పనికిరారు అంటే కూడా వచ్చేవాళ్ళు. ఒక్కొక్క ఒక తరగతి చిన్నగా చదివిపిస్తే ఇవాళ మా చెల్లెని గంత చదివిపించింది, నన్ను గింత చదివిపించింది అని కూడా నా బిడ్డలు బాధపడద్దని కూడా మేము కష్టపడి బాధపడి మేము చదివిపించినాం సార్. మాది పేద కుటుంబం, పేద కుటుంబం అయినా నా బిడ్డలను ముందుకు తీసుకొచ్చింది అనుకు నాకు ఇవాళ నా బిడ్డలు గోల్డ్ మెడల్ అందుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ సంతోషము ఇంకా నాకు బిడ్డలు గవర్నమెంట్ టీచర్లు కావాలని నేను కోరుకుంటున్నాను.
గ్రామీణ విద్యార్థులు అందులోనూ ఒక్కొక్కరు 3, 4 విభాగాల్లో గోల్డ్ మెడల్స్ సాధించడం వారి పట్టుదల, ప్రతిభకు నిదర్శనం. వీరిలో ఒక్కొక్కరిది ఒక్కో కథ. తోటి అనే అరుదైన ఆదివాసీ తెగకు చెందిన విద్యార్థి ఆ తెగకి సంబంధించిన సామాజిక, ఆర్థిక సమస్యలపై PhD చేసి పట్టా అందుకున్నాడు. ఎంఏ తెలుగులో 2 మెడల్స్ సాధించిన మరో విద్యార్థి పీజీ చేస్తుండగానే సింగరేణి నోటిఫికేషన్ విడుదల చేయడంతో ఆ దిశగా సాధన చేసి ఉద్యోగం సాధించాడు. ఇప్పటికే టీజీటీగా ఉద్యోగం చేస్తూనే ఉన్నత స్థాయికి ఎదిగేందుకు కృషి చేస్తానంటోంది మరో విద్యార్థిని.
యూనివర్సిటీ అనేది ఒక విశ్వం లాంటిది. ఈ యూనివర్సిటీ సొసైటీలో మనం ఎలా ఉండాలి, ఇతరులను ఎలా చూసుకోవాలి అనేది మాకు చాలా నేర్పించి ఒక ప్రౌడ్ మూమెంట్ లాగా అనిపించింది గవర్నర్ చేతుల మీదుగా గోల్డ్ మెడల్ తీసుకుంటున్నందుకు. ఇది మాకు జీవితకాలం గుర్తుండిపోతుంది.
నాకు ఎంబీఏ ఓవరాల్లో ఒక గోల్డ్ మెడల్ అండ్ ఎంబీఏ ఫినాన్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది. అండ్ ఈ గోల్డ్ మెడల్ రావడానికి whole support. I'm very thankful to our faculty and my family. Governor గారి జిష్ణుదేవ్ వర్మ గారి చేతుల మీద ఈ అవార్డు తీసుకోవడం, దట్ రెండు అవార్డ్స్ తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. మా హస్బెండ్ కూడా సపోర్ట్ చేశారు.
నేను 22-23 బ్యాచ్లో 3 గోల్డ్ మెడల్స్ సాధించాను. ఒకటి టాపర్ ఆఫ్ the course, ఇంకొకటి ప్రాచీన సాహిత్యం, సంప్రదాయ కవిత్వం, వ్యాకరణ శాస్త్రం. చాలా సంతోషంగా ఉంది. సార్ వాళ్ళు చాలా చక్కగా ప్రోత్సహించేవారు.
నేను శాతవాహన యూనివర్సిటీలో ఎంఎస్సి మ్యాథమెటిక్స్ కంప్లీట్ చేశాను. ఆల్ పీజీ కోర్సెస్లో హైయెస్ట్ మార్క్స్ రావడం వల్ల గోల్డ్ మెడల్ వచ్చింది. గవర్నర్ చేతుల మీదుగా గోల్డ్ మెడల్ అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
In 2022, I passed out. I got a gold medal in inorganic chemistry and I am very happy to take this gold medal from Honorable Governor of Telangana.
చదువులో రాణిస్తే భవిష్యత్తు బాగుంటుందని నమ్మిన వీరంతా కష్టపడి చదివి నేడు బంగారు పతకాలు కైవసం చేసుకున్నారు. కుటుంబ సభ్యుల మధ్య గవర్నర్ చేతుల మీదుగా ఈ మెడల్స్ అందుకోవటం మంచి అనుభూతినిచ్చిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మొదటి పిహెచ్డి నోటిఫికేషన్లోనే నేను ఇక్కడ సీట్ సంపాదించాను. నేను ఈ తోటి ట్రైబ్ మీద రీసెర్చ్ చేయడం వల్ల ఈ తోటి ఆదివాసీ తెగ ప్రజలు ఎటు పడుతున్నటువంటి బాధలు, అంటే సామాజికంగా ఆర్థికంగా ఎటువంటి బాధలు పడుతున్నారనేది ప్రభుత్వానికి తెలిస్తే చాలన్న ఉద్దేశంతో నేను చేశాను. మొత్తానికి ఈ రోజు నేను పిహెచ్డికి సంబంధించి కాన్వకేషన్ అనేది గవర్నర్ గారి చేతుల మీదుగా తీసుకోవడం చాలా ఆనందంగా ఉందండి.
2019-21 సంవత్సరంలో ఎంఏ తెలుగు పూర్తి చేశాను. నాకు 2 గోల్డ్ మెడల్స్, ఒకటి హైయెస్ట్ మార్క్స్, ఇంకొకటి ఆధునిక కవిత్వం సబ్జెక్ట్లో రావడం జరిగింది. యూనివర్సిటీలో పీజీ చదువుతూ ఉండగానే సింగరేణిలో నోటిఫికేషన్ రావడం జరిగింది. నేను దానికి ప్రిపేర్ అయ్యి సింగరేణిలో ఐటీఐ తోటి ఎలక్ట్రీషియన్ జాబు సంపాదించి ప్రస్తుతానికి భూపాలపల్లి దగ్గర కేటీకే 1లో ఎలక్ట్రీషియన్గా విధులు నిర్వహిస్తున్నాను.
నేను సోషియాలజీలో గోల్డ్ మెడల్ తీసుకున్నాను. సొసైటీకి హెల్ప్ఫుల్ అవ్వడానికి నా మెరిట్ బట్టి ఈ గోల్డ్ మెడల్ రావడం అనేది నాకు చాలా ప్రౌడ్ మూమెంట్.
చాలా హ్యాపీగా ఉంది. 2017-18 బ్యాచ్లో బీఎడ్లో వచ్చింది సార్ ఈ గోల్డ్ మెడల్ నాకు. Recently I was appointed as TGT government teacher in Gurukula sir. ఇంకా ముందు ముందు గవర్నమెంట్ లెక్చరర్ జాబ్ కొట్టాలని ఉంది. కష్టపడినందుకు ఫలితం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
సాధించాలనే పట్టుదల, నిరంతర సాధన వల్లే తాము ఈ పతకాలు సాధించామంటున్న వీరు భవిష్యత్తులోనూ ఉన్నత స్థానానికి చేరుకునేందుకు మరింత కృషి చేస్తామంటున్నారు.